హలో అందరికీ శుభ సాయంత్రం. ఆర్ఎస్ న్యూస్ ఛానల్కు స్వాగతం. ఢిల్లీ ముఖ్యమంత్రి పదవిపై సస్పెన్స్ వీడింది. ఢిల్లీ సీఎంగా రేఖా గుప్తాను BJP శాసనసభాపక్షం ఎన్నుకుంది. హైదరాబాద్, విజయవాడ మధ్య బస్సులకు 8 నుండి 10% తగ్గింపు అందిస్తున్న టిజిఎస్ఆర్టీసీ. విజయవాడలో బంగారం ధరలు పెరిగాయి. విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ అలియాస్ చిన్ని కర్నల్ అగర్వాల్ను ప్రశంసించారు. భారతదేశపు అతిపెద్ద ఎన్ ఘన సెంటీమీటరు యూనిట్ అయిన కాకినాడ గ్రూప్ను అద్భుతమైన సమర్థత మరియు అంకిత భావంతో నిర్వహించినందుకు కర్నల్ అగర్వాల్ను విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని అభినందించారు. తెలంగాణ భట్టి నియోజకవర్గంలో వృద్ధురాలు న్యాయం లేదా మరణానికి అనుమతి కోరుతుంది. 85 ఏళ్ల కనకపూడి కరుణమ్మ అనే వృద్ధురాలు తనకు చెందిన భూమిని కొందరు ఆక్రమించారని ఆరోపిస్తూ న్యాయం లేకపోతే మరణానికి అనుమతి ఇవ్వాలని డిమాండ్ చేశారు. విజయవాడ రైల్వే స్టేషన్లో 1 కోటి విలువైన 107 కిలోల వెండి ఆభరణాలు స్వాధీనం. విజయవాడ రైల్వే పోలీసు GRP బుధవారం రాత్రి రైల్వే స్టేషన్లో తనిఖీల్లో భాగంగా 1 కోటి విలువైన 107 కిలోల వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ వెండి ఆగ్రాలోని జీటీ ఎక్స్ప్రెస్ ద్వారా విజయవాడకు తరలించబడినట్లు అధికారులు తెలిపారు. AP fibre chairman GV Reddy తన విభాగంలోని ముగ్గురు ఉన్నతాధికారులను తొలగించారు. డిసెంబర్లో 410 మంది రెగ్యులర్ ఉద్యోగులను తొలగించేందుకు ఆదేశాలు ఇచ్చినప్పటికీ ఫైబర్ ఎండీ మరియు ఈడీ సంతకం చేయకపోవడంతో అమలు కాకపోయిందని ఆయన తెలిపారు. రైతులకు న్యాయం చేయాలని YS Jagan demand. YSR Congress party అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బుధవారం గుంటూరులోని మిర్చి యార్డ్ను సందర్శించి రైతులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, టీడీపీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రైతులకు కనీస మద్దతు ధర MSP అందడం లేదని, వారికి పంటలకు కొనుగోలుదారులు కూడా లేరని అన్నారు. ఏ పంటకు MSP రావడం లేదని ఆయన విమర్శించారు. Gill super century, Bharat victory. Champions ట్రోఫీలో టీం ఇండియా బోణీ కొట్టింది. బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో గిల్ సూపర్ సెంచరీతో అదరగొట్టడంతో 6 వికెట్ల తేడాతో విజయం. పవన్ను చూసి ఆగిపోయిన ప్రధాని మోదీ. ఢిల్లీ సీఎంగా రేఖా గుప్తా ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీ హాజరైన విషయం తెలిసిందే. ఇదే వేడుకకు AP CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan కూడా హాజరయ్యారు. అయితే స్టేజీ మీదున్న ఎన్డీఏ నేతలకు అభివందనం చేస్తూ ముందుకెళ్తున్న మోదీ పవన్ను చూసి ఆగిపోయారు.